లోకేష్ గారిని చీకట్లో ఎందుకు కలిశారు?
నేను లోకేష్ గారిని,
ఒక స్టార్ హోటల్ కలిసింది వాస్తవమా కాదా?
Brahmani is my sister.
1 to 1 కలిశారా?
1 to 1 అంటే
సో 24కు మళ్ళీ సీఎం జగన్ గారు అంటారా?
that's what it looks like.
మరి pawan kalyan?
See, that's what I'm saying.
మీదంతా సినిమా అండ్ పాలిటిక్స్ కలగలిపిన నేపథ్యం కాబట్టి మీ ఫ్యామిలీకి కొన్ని ప్రశ్నలు మీరు నాకు
నాకు పాలిటిక్స్ సంబంధం లేదండి.
ఎన్నా కూడా మీ ఫ్యామిలీకి ఖచ్చితంగా ఆంధ్రాలో కానీ ఖచ్చితంగా ఆపాదిస్తారు.
యా,
కొన్ని విషయాలు నేను ఓపెన్గా అడిగే ప్రయత్నం చేస్తాను, జవాబు చెప్తారని ఆశిస్తున్నాను.
ప్లీజ్. నాకు ఆన్సర్ తెలిస్తే చెప్తాను, తెలియకపోతే ప్లీజ్ పాస్ అని అడుగుతాను.
ప్రశ్నలన్నీ స్ట్రైట్గా ఉంటాయి.
మీరు మోస్ట్ కాంట్రవర్షియల్ కదా, మీరు ఏమన్నా అడగండి.
మొదటి ప్రశ్న పాలిటిక్స్ సంబంధించింది. మీరు ఒక కాలు వైసీపీలో, ఇంకో కాలు బీజేపీలో, చెయ్యి మాత్రం tdp లో, ఇలాగ పనిచేశారంటే ఎలాగా?
ఇంకో చెయ్యి ఎక్కడ పెట్టాను?
tdp
ఓకే,
జనసేనకు సంబంధించి ఒకటే ఖాళీగా ఉంది.
I have no clue.
Babu camera కొంచెం క్లోజప్ పెట్టండి సార్, నవ్వుతున్నారు కానీ సారు ఇది ఇక్కడ ఇబ్బందికర ప్రశ్న ఇది.
లేదు, ఇబ్బంది ఏం లేదు. I have no clue. ఇక్కడ అక్కడ అక్కడ ఎందుకు కాలు పెడతాం?
నేను చెప్తాను చూడండి, ఇక్కడ ఈ ప్రశ్న ఎందుకు వేశానంటే, మీరు భారతదేశంలో most influence person RSS chief Bhagwat గారితో మీట్ అయింది వాస్తవం కదా?
ఎస్, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారిని కలిసిన మాత్రం మాట వాస్తవం.
చెన్నైలో జరిగింది కదా మీటు.
అవును,
ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన ఆరుగురు పిలిస్తే ఆరుగురు మీరున్నారు కదా.
ఎస్, నేను అవును మెడ్రాస్కి వెళ్ళి కలిశాను.
ఎందుకంటే అవసరాల రీత్యా కలిశారా, లేకపోతే మీకు ఆ భావజాలం దగ్గరగా ఉందా?
లేదు లేదు, సి, చాలామందికి తెలియంది ఏంటంటే నాకు ఆర్ఎస్ఎస్కి we have very cordial tie up.
వ్యక్తులతోనా, ఆ ఆర్ఎస్ఎస్ సంబంధించిన భావజాలంతోనా?
I respect RSS very much. RSS I respect it very much.
yeah,
అది కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, కానీ మిగతా వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళ గురించి నా లైఫ్ని నేను లీడ్ చేయదలుచుకోలేదు. ఓకే, నాకు ఫోన్ వచ్చింది, మోహన్ భగవత్ గారు మిమ్మల్ని కలుస్తా అన్నారు. I said 100% నా అదృష్టంగా భావిస్తున్నా, I'm coming అని చెప్పాను. ఎస్, ఆరుగురిలో నన్ను ఒక్కరిని వెళ్ళాను, కలిశాను, వాళ్ళు కొన్ని చెప్పారు, నేర్చుకున్నాను, నాకు అనిపించింది నేను చెప్పాను అని వచ్చాను. And most of the time
సాంస్కృతికంగా సామాజికంగా వాళ్ళు మంచి కార్యక్రమాలు చేస్తారు కాబట్టి బహుశా మీరు ఆ విషయంలో ఏం జరిగిన చర్చ ఏం చేయాలని చెప్పి కాదు సార్ నేను అడిగింది.
see నేను ఆర్ఎస్ఎస్
పొలిటికల్గా జరిగిన డిస్కషన్ గురించి చెప్పండి.
పొలిటికల్గా there was nothing నేను వాళ్ళతో మాట్లాడేది. కానీ నేను ఆర్ఎస్ఎస్ మీరు ఈరోజు అంటున్నారు, కానీ నేను ఇంజనీరింగ్ కాలేజ్లో ఉండేటప్పటి నుంచి వాళ్ళతో అఫిలియేషన్ ఉంది నాకు.
మోహన్ బాబు గారిని బీజేపీలో చేరమని చెప్పి కూడా ఒక ఒత్తిడి ఉంది బీజేపీ నుంచి, ఆర్ఎస్ఎస్ నుంచి కూడా, వాస్తవమా?
ఆ క్వశ్చన్ మీరు నాన్నగారిని అడగాలి, నన్ను అడిగితే నేనేం చెప్తాను?
లోకేష్ గారిని చీకట్లో ఎందుకు కలిశారు?
నేను కలవలేదు, ఎక్కడ చీకట్లో కలవాల్సిన అవసరం. నేను లోకేష్ని కలవాలంటే నేను చీకట్లో కలవాల్సిన అవసరం లేదు. మేము చిన్నప్పటి నుంచి
అక్కడి నుంచి పిలుపు వచ్చిందా రాలేదా?
పిలుపు అయితే పిలుపు రాలేదు, దర్స్ నో పిలుపు.
మీరు లోకేష్ గారు ఒక స్టార్ హోటల్ కలిసింది వాస్తవమా కాదా?
ఈ మధ్య ఎప్పుడు కలవలేదండి. మీకు తెలియంది ఏంటంటే బ్రహ్మణి is my sister. మా ఫ్యామిలీకి బాగా close Balakrishna uncle. You know he's, నేను అన్నయ్య అని సంబోధిస్తుంటాను. ఆయన పెద్ద కూతురు. నాకు తేజు బాగా ఇష్టం. And Brahmani is like my sister. నేను ఎప్పుడైనా
లోకేష్ని కానీ కలిసింది వాస్తవమా కాదా?
ఈ మధ్య కలవలే, నేను కలిసాను, దీని ముందు కూడా కలిసా.
కలిశారు కదా, 1 to 1 కలిశారా?
1 to 1 అంటే అందరం వి మెట్, అంతేగాని it is not.
అప్పుడు ఆ దాంట్లో బాలయ్య బాబు గారు ఉన్నారా?
లేదు, ఆ రోజు బాలయ్య గారు లేదు.
సార్ ఎలా సార్ మిమ్మల్ని అర్థం చేసుకోవడము? మీ బావగారు రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్కి సీఎంగా ఉంటారు అని చెప్పి, మీ భావజాలం ఏమో ఆర్ఎస్ఎస్ అంటున్నారు, బీజేపీతో నరేంద్ర మోడీ కావాల్సిన కల్లా ఛాయ్ తాగినట్టుకు పోయి బీజేపీ నరేంద్ర మోడీ గారు కలిసి వస్తుంటారు, tdp తో ఇటు విధంగా బంధుత్వాలు ఉన్నాయి. కానీ ఏదో ఒకటి పొలిటికల్గా భావజాలం ఉండాలి కదా ఎటువైపు
అంటే అందరితో ఫ్రెండ్షిప్గా ఉండడం తప్పంటారా? నాకు అన్ని విధాలుగా నాకు ఇదే కదా. ఇప్పుడు సి I'm politician, నేను పొలిటీషియన్ కాదు.
సార్.
ఎస్, వినీ వాళ్ళ అన్న చీఫ్ మినిస్టర్, ఆయన ముఖ్యమంత్రి గారు, that's fine. నాకు చంద్రబాబు అంకుల్ బంధువు, but at the same time నాకు Balakrishna uncle is one of the closest person to my heart. నాకు is very close to my heart.
Sir మీరు ఆర్ఎస్ఎస్ చీఫ్ని కలిసిన తర్వాత, లోకేష్ కలిసిన పొలిటికల్గా స్పెక్యులేషన్స్ వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత, సార్ నిజం చెప్పండి, వైసీపీ అగ్రనాయకులు ఎవ్వరు మీతో మాట్లాడలేదా ఎందుకు ఇలాగ చేస్తున్నావు అని చెప్పి?
నేను ఏమైనా తప్పు చేస్తే ఎవరైనా అడగచ్చు, కానీ తప్పు చేయనప్పుడు నా మనసాక్షిని కరెక్ట్గా చేస్తున్నప్పుడు అది తప్పెందుకు అవుద్ది? మిగతా వాళ్ళు నన్ను ఎందుకు తప్పు అని అడుగుతారు?
సార్ మీరు బంధుత్వమే కాకుండా చిత్తూరు జిల్లాలో కూడా వైసీపీకి సపోర్టర్స్గా ఉన్నారు. ఇప్పుడు చంద్రగిరిలో కూడా మీరు పోటీ చేస్తారని చెప్పి ఒక ప్రచారం జరుగుతూ ఉంది. శ్రీకాళహస్తి మీరు పోటీ చేస్తుంది, అది 14లో ప్రచారం జరిగింది, 19లో ప్రచారం జరిగింది. ప్రతిసారి శ్రీకాళహస్తిలో, చంద్రగిరిలో మీ ఫ్యామిలీ పేర్లు వస్తూ ఉన్నాయి. ఈసారి పోటీ చేస్తారా లేకపోతే?
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ప్రస్తుతానికి ఎమ్మెల్యే.
అవును
వాళ్ళ అబ్బాయి మోహిత్ నిలబడబోతున్నాడు.
అవును
మోహిత్ నా తమ్ముడు.
అవును.
And I wish him all the very best.
support చేస్తారా?
Of course, of course.
Support చేస్తారా?
Mohit నాకు తమ్ముడులాగా. నాకు I really like Mohit. And నేను ఎందుకు వెళ్ళి కాళహస్తి నిలబడతాను? అక్కడ నిలబడే వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు. అక్కడ ఆల్రెడీ ఆయన బిఎఫ్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. ప్లస్ అఫ్ కోర్స్ నాకు బాగా క్లోజ్ బొజ్జల సుధీర్ ఉన్నాడు.
ఆ 3-4 నియోజకవర్గంలో మోహన్ బాబు ఫ్యామిలీకి కొంత పట్టు ఉంటుంది కదా, ఇప్పుడు మీ సపోర్ట్ అంతా వైసీపీకేనా?
జస్ట్ because పొలిటికల్గా వేరే వేరే గూడల్లో ఉన్నప్పటికీను ఒక ఫ్యామిలీగా ఉండలేరు అనేది మాత్రం తప్పు.
2024లో జగన్ గారి పరిపాలన పట్ల మ్యాండేటరీ జనాలు ఎలా ఇస్తారనుకుంటున్నారు?
జనాలు మ్యాండేట్ ఇస్తారని ఇప్పుడు మీరు చెప్పాలి. ఎవరు in the ground.
అంటే మీ అభిప్రాయం ఎలా ఉంది జగన్ గారి పాలన?
I think it's you know Navaratnala program very good thing.
Yeah,
Navaratnala program everybody are beneficiaries కదా.
సో 24కు మళ్ళీ సీఎం జగన్ గారు అంటారా?
That's what it looks like.
అవునా?
మరి pawan kalyan?
See, that's what I'm saying. ఇప్పుడు ఇంకోటి చెప్తాను. ఇప్పుడు నిజంగానే పాలిటిక్స్ మీరు మాట్లాడుతున్నారంటే, కానీ మొన్న జరిగిన సర్వే ప్రకారం ఎవరు జగనన్నే కదా ఇప్పుడు సీఎంగా ఉంటారని చెప్పారు, అవునా కదా?
ఏ సర్వే అంటే వైసీపీ వాళ్ళు చేస్తున్న సర్వేలో వైసీపీని సంబంధించింది, tdp వాళ్ళు జరుపుకుంటున్న సర్వేలో
సర్వేలని లేదు, టైమ్స్ చేసిన టైమ్స్ now వాళ్ళు చేసిన సర్వే కూడా అదే కదా ఉండింది. tdp అంటారా జనసేన అంటారా, I don't know, I'm not a politician. అది మీకు తెలియాలి ఎంతవరకు అక్కడ గ్రిప్ పెట్టుకున్నారు.
ఓకే, నేను ఇది పాలిటిక్స్ కాదు, మీ బంధుత్వాలు పక్కన పెట్టి దానికి ఒక కమాన్ మ్యాన్గా చెప్పండి, అదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి pawan kalyan ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సక్సెస్ అవుతారా కారా?
నేనేమన్నా బ్రహ్మయ్య గారినా నేను సక్సెస్ అవుతారా కాదా అని చెప్పడానికి? సినిమా పరంగా pawan kalyan గారి గురించి అడగంటే నేను చెప్తా, హీజ్ అ సూపర్ స్టార్, దాంట్లో నో డౌట్. ఆయన స్టార్ పవర్ ఏంటో, ఆయన స్టార్ పుల్ ఏంటో ఎవ్రీబడి నోస్ అబౌట్ it. దాని గురించి I won't say anything. ఒక సినిమా ఆడకపోయినా నెక్స్ట్ సినిమాకి ఆయన ఆడని సినిమా కన్నా రెంటిప్పులు కలెక్షన్స్ వస్తాయి. So that's a star power. దాని గురించి అడగండి, నేను చెప్తా. పొలిటికల్గా I have no clue.
అంటే సినిమాలో కాకుండా పాలిటిక్స్లో కూడా pawan kalyan అంటే చెవులు కోసుకునే వాళ్ళు చాలామంది ఫ్యాన్స్, పొలిటికల్ ఫ్యాన్స్లే. అంటే ఇక్కడ pawan kalyanకి వచ్చే ఫ్యాన్స్ మద్దతుదారులు అందరూ సినిమా యాంగిల్లో నుంచి కోణంలో నుంచి ఆలోచిస్తున్నారు తప్ప పాలిటిక్స్లో కూడా ఇష్టపడుతున్నారు కదా.
నేను ఒకటి చెప్తాను, you should understand, జనాలు they are very very smart.
Yeah, correct ఆ విషయం.
నా సినిమా వచ్చి చూస్తారు, ఓటేయాలనుకున్నప్పుడు వాళ్ళకి నచ్చితే ఎవరికో వాళ్ళకు ఓటేస్తారు.
యా.
మహానుభావులు ఓడిపోయి ఉన్నారు పాలిటిక్స్లో, మహానుభావులు. మా నటరంగంలో కూడా మహానుభావులు కొంతమంది ఓడిపోయి ఉన్నారు. అలాగే పాలిటిక్స్లో గొప్ప గొప్ప వాళ్ళు, లెజెండరీ పీపుల్ పాలిటిక్స్లో కూడా జనాలు ఓడగొట్టారు వాళ్ళు.
అవును.
సో ప్రజలకు ఒక క్లారిటీ ఉంటుంది ఆ టైంకి, నా దేశాన్ని, నా ఊరిని, నా జీవితాన్ని బాగు చేయగలరా అని వాళ్ళు నమ్మితే వాళ్ళు ఓటేస్తారు, లేకపోతే వేయరు. They are very smart. మనం ఈరోజు ఎంత చెప్పినా ఎంత మాట్లాడుకున్నా వాళ్ళకి ఆ టైంకి ఎవరు.
ధన్యవాదాలు విష్ణు గారు.
Thank you, thank you.
నమస్తే, నేను మీ జాఫర్. మీకు నేను మా టీం చేసే వర్క్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కన ఉండే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. 85% వాళ్ళు జస్ట్ ఛానల్ మీదకి వచ్చి కంటెంట్ చూసి వెళ్ళిపోతున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేయట్లేదు. దీనివల్ల ఏంటంటే మేము తయారు చేసే కంటెంట్ మీ దాకా రావట్లేదు. మా రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. itlu mee jaffar.